హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుత గ్రహ సంచారం రీత్యా కొందరి జీవితాల్లో ఆశ్చర్యకరమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడంతో పాటు ఊహించని మలుపులు తిరిగే అవకాశం ఉంది. సహజ శుభ గ్రహాలైన గురు, బుధ, శుక్రుల సంచారం శుభస్థానాల్లోనే జరుగుతున్నందువలన ఈ నెల కరులోగా ఈ ఆరు రాశులు వృషభం, మిథునం, సింహం, కన్య, తుల, ధను రాశుల వారి జీవితాల్లో ఊహించని మార్పులు సంభవించే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి, శుభకార్యాలు జరుగుతాయి, విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడే అవకాశం కూడా ఉంటుంది. వృషభం ఈ రాశిలో గురువు ఉండడంతో గురువు ఉండడంతో పాటు కుటుంబ స్థానంలో శుక్ర బుధ గ్రహాల సంచారం వలన కుటుంబ జీవితం అభివృద్ధి బాట పడుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులకు సంబంధించి ముఖ్యమైన శుభవార్తలు వినడం జరుగుతుంది. ధన ధాన్యాలకు లోటు ఉండదు. అనారోగ్యాల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. కొన్ని సమస్యలు, ఒత్తిళ్ల నుండి బయటపడటం జరుగుతుంది. బంధుమిత్రుల్లో ప్రాధాన్యం, పలుకుబడి పెరుగుతాయి. మిథునం ఈ రాశిలో బుధ శుక్రులు ఉండటం వలన అనేక వ్యక్తిగత సమస్యలు పరిష్కారమై మనశ్శాంతి ఏర్పడుతుంది. వ్యవస్థానంలో గురువు సంచారం వలన శుభకార్యాలు, విహారయాత్రల మీద ఖర్చు చేయడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ప్రతి పని సవ్యంగా సానుకూలంగా జరిగిపోతుంది. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఎక్కువగా శుభవార్తలు వింటారు. సింహం రాశి ఈ రాశికి లాభస్థానంలో శుక్ర బుధులు, ఉద్యోగ స్థానంలో గురువు సంచారం చేస్తున్నందువలన కుటుంబ పరిస్థితి గణనీయంగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడి కుటుంబం పరంగా ఇతరులకు సహాయం చేయడం జరుగుతుంది. ఆస్తిపాస్తులు వృద్ధి చెందుతాయి. గృహవాహన యోగాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందుతాయి. శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి.
కన్యా రాశి. ఈ రాశి వారికి దశమ స్థానంలో బుధ శుక్రులు, భాగ్యస్థానంలో గురు సంచారం వలన కుటుంబం బాగా మెరుగైన స్థితికి చేరుకుంటుంది. కుటుంబంలో చాలా కాలంగా పెండింగులో ఉన్న శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల సమాగమం ఉంటుంది. విదేశాల్లో ఉన్న పిల్లల దగ్గరకు వెళ్ళడం జరుగుతుంది. ఆస్తుల విలువ బాగా పెరుగుతుంది. ఆర్థిక స్థితి బాగా ఉన్నత స్థాయిలో ఉంటుంది. గృహ వాహన యోగాలకు అవకాశం ఉంటుంది. ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. తులారాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో శుభగ్రహాల సంచారం వలన ఏ ప్రయత్నం తలపెట్టినా, ఏ కార్యం చేపట్టినా నిర్విఘ్నంగా పూర్తవుతుంది. ఎక్కువగా శుభవార్తలు వినడం జరుగుతుంది. కలలో కూడా ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆస్తి వివాదం పరిష్కారం అయ్యి విలువైన ఆస్తి కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాలకు అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు ఆశించిన ఆఫర్లు అంది వస్తాయి. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ధనుస్సు రాశి. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో శుక్రబుధుల సంచారం వల్ల రాశ్యాధిపతి గురువు సహజ ధనస్థానంలో ఉన్నందువలన భాగ్యవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో అనేక శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ పరిస్థితులు అనేక విధాలుగా మెరుగ్గా ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అపోహలు, అపార్థాలు తొలగిపోయి సఖ్యత, సన్నిహిత్యం పెరుగుతాయి. దాంపత్య జీవితంలో బాగా అన్యోన్యత పెరుగుతుంది. విహారయాత్రలకు వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.